నమస్కారం అండి. వీడియో చూస్తున్నారు జై హనుమాన్ అని ఒక కామెంట్ పెట్టండి. రేపే అతిపెద్ద పౌర్ణమి, అలాగే హనుమాన్ జయంతి రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి చాలా విశేషం అయితే ఉందండి. మన ఒక పండుగలాగా దీన్ని జరుపుకుంటూ ఉంటారు చాలామంది. అయితే ఎంత పవిత్రమైన ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఇలాంటి కూర అయితే వండకూడదు. ఈరోజు ఎవరు కూడా ఈ కూర తినకూడదు. అలాగే కాదని ఈ కూర వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు కూరుకుపోతారన్నమాట. ఏడు జన్మల దరిద్రం అయితే పట్టుకుంటుంది, ఏరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. కనుక ఈ రోజున ఎవరు కూడా ఈ కూరనైతే తినవద్దు, వండొద్దండి. కాదని తింటే మాత్రం పరిమ దరిద్రం అయితే కలుగుతుంది, సకల దేవతల ఆగ్రహానికి మనం గురి కావాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈరోజు హనుమ జయంతి కనుక ఈ రోజున తెలియక ఈ కూర కనుక ఆంజనేయ స్వామి తింటే, మనం తింటే ఆంజనేయ స్వామికి ఆగ్రహం అయితే వస్తుంది. అందుకే నరక బాధలు అనుభవించాల్సి వస్తుంది. ఆ కూరలు ఏంటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రోజున నలుపు బట్టలు అన్నవి అసలు ధరించకూడదండి, మంచిది కాదనమాట. శనీశ్వరుడికి నలుపు అన్నది వాడతారు కాబట్టి నలుపు బట్టలు ఆడవారైనా మగవారైనా పిల్లలైనా ఎవరు కూడా ధరించకూడదనమాట. ఈ పవిత్రమైన చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి రోజున పొరపాటును కూడా ఇంట్లో దొండకాయ కూరను వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరను తినకూడదు. కూరల రూపంలో కాదు, ఏ రూపంలోనూ కూడా దొండకాయను తినకూడదు. ఇంట్లో ఆడవారు అసలు ఈ కూరను వండకూడదు. వండితే ఇంట్లో కష్టాలు ఎదురవుతాయి, చేతిలో పైసా కూడా మనకు మిగలదు, అప్పులు పాలైపోతారు, ఏడు జన్మల దరిద్రం పడుతుంది, ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈరోజు ఎవరు దొండకాయ కూరలు తినవద్దు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, ఎలాంటి రూపంలో అయినా సరే పకోడీ కానీ ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, ఇలాంటిదైనా సరే ఈరోజు దొండకాయ కూర అన్నది మాత్రం వండకూడదు. ఎందుకంటే ఈ దొండకాయని తినకూడదు. దీంతోపాటు ఈ రోజున మాంసాహారం అంటే నాన్ వెజ్ కూడా తినకూడదు. గుడ్లు, మాంసం, చేపలు, రొయ్యలు, సీ ఫుడ్ ఎలాంటి ఎలాంటి నాన్ వెజ్ అయినా సరే తినకూడదు. సాధారణంగా మన హిందువులు హనుమాన్ జయంతి రోజున నాన్ వెజ్ అన్నది అసలు తినరండి. అలాగే శనివారం కూడా చాలామంది తినరు. శనివారంతో కూడా కలిసి వస్తుంది కాబట్టి అసలు తినకూడదు. ఆంజనేయ స్వామి జన్మదిన పర్వదినం కాబట్టి ఈ హనుమాన్కి ఇష్టమైన రోజున కనుక ఈరోజు నాన్ వెజ్ అనేది తినకూడదు. కూరల రూపంలో కానీ ఎలాంటి రూపంలో కూడా ఈరోజు నాన్ వెజ్ అనేది తినకూడదు. సాధారణంగా శనివారం వీకెండ్ కనుక చాలామంది ఇంట్లో వండుకొని అయినా లేదా బయట నుండి తెచ్చుకొని తింటూ ఉంటారు. కానీ నాన్ వెజ్ తినకూడదు. మగపిల్లలు మగవారు సాయంత్రం అవ్వగానే బయటకు వెళ్ళి నూడిల్స్ కానీ ఇలా పిల్లలు బజ్జీలు కానీ ఈ రూపంలో తింటూ ఉంటారు. కానీ ఈ రోజు మాత్రం అసలు తినకూడదండి. ఎందుకంటే ఇది మంచిది కాదు. హనుమాన్కి, ఆంజనేయ స్వామికి నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ ఇలాంటివి తినకూడదు అన్నమాట. చాలామంది మంగళవారం కూడా తినకుండా ఉంటారు కదా, అందుకే ఈ రోజున తినకుండా ఉంటే చాలా మంచిది.
కావాలంటే నాన్ వెజ్ కలపని బజ్జీలు కానీ పానీపూరీలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అయితే తినొచ్చు. అంతేకాని నాన్ వెజ్ అనేది అసలు తినవద్దనమాట. ఈ పౌర్ణమి రోజున నాన్ వెజ్ తింటే ఏరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది, నరకానికి పోతారని శాస్త్రాలు కూడా ఉన్నాయి. అంతేకాదు ఈరోజు మాంసాహారం తింటే మహాపాపం తగ్గుతుంది, లేనిపోని సమస్యలు వస్తాయి, మీ జీవితం సర్వనాశనం అవుతుంది, గండాలు వస్తాయి, ఫ్యూచర్లో ఆరోగ్యం పాడవుతుంది, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి దొండకాయ, నాన్ వెజ్ ఈ రెండు కూరలు కూడా ఈరోజు ఎవరు వండవద్దు, తినవద్దు. కాదని వండినా తిన్నా కూడా కష్టాలు పాలవుతారు, గండాలు వస్తాయి, చేతిలో ధనం నిలవదు, అప్పులు పాలైపోతారు, ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, ఆంజనేయ స్వామి ఆగ్రహానికి గురవుతారు, ధనమంతా కూడా ఖర్చు అవుతుంది, ఆర్థిక కష్టాలు ఎదురవుతాయి, చేతిలో ధనం అన్నది అసలు మిగలదు, అప్పులు పాలైపోతారు, భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ సమస్య ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఈ పౌర్ణమి రోజు ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. హనుమాన్ జయంతి చరి అలాగే పౌర్ణమి నాడు, అలాగే వైశాఖ దశం దశమి నాడు కానీ రెండుసార్లు జరుపుకుంటారు. ఎందుకంటే హనుమాన్ రెండుసార్లు జన్మించాడు. మొదట తల్లి అంజనాదేవి గర్భం నుండి హనుమాన్ జన్మించాడు. మళ్ళా హనుమాన్ సూర్యుని పండు తిని మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేస్తాడు. అప్పుడు హనుమాన్ చనిపోతాడు. అప్పుడు దేవతల అనుగ్రహంతో మరలా జన్మించి చిరంజీవిగా మారతాడు. హనుమాన్ ఇలా రెండు సార్లు పుట్టాడు కనుక హనుమాన్ జయంతిని రెండు సార్లు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమాన్కు ఎంతో ఇష్టమైన రోజు హనుమాన్ జయంతి. హనుమాన్ పుట్టిన ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఎరుపు లేదా ఆరెంజ్ కలర్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కాండి, అలాగే మగవాళ్ళైనా పంచ అయినా ఏదైనా షర్ట్ అయినా సరే ఈ రోజున వేసుకుంటే అంతా మంచిగా జరుగుతుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఈ కలర్ హనుమాన్ జయంతి రోజున ధరిస్తే చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని షేర్ చేయండి. Thank you for watching.